Welcome to BhaaniSpells. ఎంతో స్మూత్గా, టేస్టీగా, కమ్మగా గొంతులోకి జారిపోయే సాంబార్ రైస్. 3/4 కప్పు కందిపప్పు, కప్పున్నర రైసు నానబెట్టుకొని అందులో కొంచెం ఆయిల్, పసుపు వేసి 5-6 విజిల్స్ ఉడికించుకోవాలి. చిన్న జామపండు సైజ్ అంత చింతపండు పులుసు తీసుకొని అందులో ఉప్పు, కారం, పసుపు, బెల్లం, సాంబారు పొడి మొత్తం అన్నీ కలిపి మిక్స్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మొత్తం అంతా మిక్స్ చేసుకొని వేసుకునే ముందు, అందులో కలిపే ముందు మరిగించుకోవాలి. అది పక్కన పెట్టేసుకొని రైస్ చూడండి ఉడికిపోయింది మంచిగా మెత్తగా. ఇప్పుడు ఇది ఒకసారి కలిపి పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక పెద్ద ప్యాన్ పెట్టుకొని అందులోకి నాకు అవైలబుల్లో ఉన్న వెజిటబుల్స్ వేస్తున్నాను. క్యారెట్, పచ్చిమిర్చి, చిన్నుల్లిపాయలు, అలాగనే మునక్కాయ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, ఆలుగడ్డ ముక్కలు, సొరకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, దోసకాయ ముక్కలు, అలాగనే టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకొని 2 కప్పులు వాటర్ వేసి ఒక 70% ఉడికే వరకు ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి తీసి కొంచెం హాఫ్ టీ స్పూను సాల్టు, కొంచెం కరివేపాకు వేసుకొని ఇంకొంచెం సేపు ఉడికించుకుందాము, ఒక 2-3 మినిట్స్. ఇంకా మీకు వెజిటబుల్స్ యాడ్ వేసుకోవచ్చు కూడాను, ఇంకా మీకు దగ్గర ఉన్న వేసుకోవచ్చు. చూడండి మంచిగా ఉడికిపోయినాయి అన్నీ, ఒక 70% ఉడికిపోయినాయి. ఇలాగా గరిటె దిగితే సరిపోతుంది. ఈ లోపల మనం పక్కన చింతపండు పులుసు అన్నీ కలిపి పెట్టుకుని చింతపండు పులుసు మరిగించుకుంటూ ఉండాలి. ఆ మరుగుతున్నది ఇవి చింతపండు పులుసు అంతా ఇందులో వేసేసి బాగా మిక్స్ చేసుకొని ఈ చింతపండు పులుసులో ఈ వెజిటబుల్స్ అన్నీ ఓ 5 మినిట్స్ మరగాలి. మరిగించుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసుకొని తర్వాత చూసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మరిగిపోయిందండి 5 మినిట్స్. కొంచెం ఇందులోకి ఉడికించిన రైస్ అంతా వేసేసి ఉండలు లేకుండా మనం మిక్స్ చేసుకోవాలి. ఇది కానీ మీకు తిక్కుగా అనిపిస్తే మీకు అందులోకి ఇంకొంచెం హాట్ వాటర్ కలుపుకోవచ్చు, చన్నీళ్ళు వేయకూడదు. బాగా మిక్స్ చేసుకొని ఇంకొక 5 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకుందాము. చూడండి 5 మినిట్స్ ఉడికిపోయింది. వెజిటబుల్స్ అన్నీ కలిపి మంచిగా ఉడికిపోయినాయి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. మా ఛానల్ కానీ మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇప్పుడు ఇందులోకి మనం తాలింపు పెట్టుకుందాము. ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. నేను ఆయిల్ వేస్తున్నాను, నెయ్యితోనైనా మీరు తాలింపు పెట్టుకోవచ్చు. ఇందులోకి కొంచెం మొదటిగా మెంతులు వేసి అది బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఒలిచిన వెల్లిపాయలు కొంచెం ఎక్కువ వేస్తున్నాను నేను, మీకు తగినట్టుగా మీరు వేసుకోవచ్చు.
కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసి అది ఫ్రై అయిన తర్వాత ఒక పావు టీ స్పూను ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేస్తే మంచి అరోమా వస్తుందండి. ఈ తాలింపు అంతా ఇందులో వేసేసేయాలి. అబ్బా, తాలింపు వేయగానే ఇంత కమ్మటి వాసన వస్తుంది. చూడండి, తాలింపు అంతా వేసి మొత్తం కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న కప్పుడు నెయ్యి వేయాలి. ఇప్పుడు మంచి టేస్ట్ యాడ్ అవుతుందండి. ఈ నెయ్యి వేసిన తర్వాత ఆహా కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుంటే సాంబార్ రైస్ రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉండే సాంబార్ రైస్ రెడీ. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి. ఇందులోకి కొంచెం వడియాలు వేయించుకొని తింటే చాలా అద్భుతంగా ఉంటుంది. నచ్చిందా? అయితే తప్పకుండా ట్రై చేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.